హల్లెలూయా. ఏందట? The biggest mistake we make in life is thinking we have. Some people will think that, oh, I have lot of time to do it. ఏమనుకుంటారు? ఓ, నాకు విస్తారమైన టైం ఉంది, నా లైఫ్లో ఏదైనా చేస్తా, నాకు చాలా సమయం ఉంది, అన్ని ఉన్నాయి అనుకుంటారు. నో. అందుకే ఇక్కడ ఉంది మాట ఏం తెలుసా? The biggest mistake we make in life is thinking we have time. ఓ, చాలా సమయం ఉంది, చాలా సమయం ఉంది అనుకునేవాడు తన జీవితంలో ఒక పెద్ద తప్పు చేస్తున్నాడు, ఒక పెద్ద మిస్టేక్ చేస్తున్నాడు. నీ జీవితంలో నాకు సమయం ఉంది, నాకు సమయం ఉంది అనుకున్నావంటే నీ జీవితంలో తప్పు చేస్తూ అర్థం. అందుకే రేపటి గురించి ఏమవుతుందో ఎవరికి తెలియదు, సమయము ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. ఉన్న సమయాన్ని, నీ సమయాన్ని ఇప్పుడే ఈరోజు నా దేవుడి యొక్క సహాయంతో ఏదైతే దేవుడికి అనుగ్రహించాడో దాన్ని బట్టి నువ్వు ముందుకెళ్దువుగాక. గట్టి హల్లెలూయా చెప్పండి, గట్టిగా గట్టిగా స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏంటిది బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంది? చాలా మంది యవనస్తులు ఏమనుకుంటారు? ఏ రేపు చదవచ్చులే, రేపు ఎగ్జామ్ వస్తుంది, ఏ రేపు చదువుకోవచ్చులే, తర్వాత చదువుకోవచ్చులే, ఏదైనా వర్క్ ఉంది, రేపు అర్జెంట్ పని చేయాలి, ఏ రేపు చేసుకోవచ్చులే, పని ఉంది, ఏ రేపు చేసుకోవచ్చులే. అంటే వాయిదా వేయడం, సమయాన్ని వాయిదా వేసుకోవడం. తర్వాత చేస్తలే, తర్వాత చేస్తానులే, ఏ నాకు సమయం ఉంది కదా తర్వాత చేసుకుంటాను అని నీవు కనుక ఒక రీతిగా ఆ రీతిగా ఆలోచిస్తే నీ జీవితంలో పెద్ద తప్పు జరుగుతుంది, మర్చిపోకు. తిరిగిపోయిన కాలము, గతించిన కాలము, ఆ సమయము నీ జీవితంలో మరలా తిరిగి రాదు. నువ్వు తర్వాత ఎంత బాధపడినా, కన్నీరు కార్చినా పోయిన సమయము నీ జీవితంలో మరలా తిరిగి రాదు. అందుకే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. సమయం ఉన్నప్పుడే దాన్ని సద్వినియోగపరుచుకుంటూ, ఆ సమయానుకూలంగా నడుచుకుంటూ, కష్టపడి పనిచేస్తూ, చెమటోడుస్తూ, శక్తి లోపం లేకుండా పనిచేస్తూ, ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తూ, ప్రయాసపడుతూ, అన్ని గురించి ఆలోచిస్తూ ఎప్పుడైతే నువ్వు అలా ప్రయత్నం చేస్తావో నీ జీవితంలో గొప్ప ఉన్నతమైన స్థితికి నా దేవుని సహాయం వలన ఎదగబోతున్నావు నీవు. హల్లెలూయా. చాలామంది నా గోల్ ఇది, నా అంబిషన్ ఇది, నా ఎయిమ్ ఇది అని చెప్తారు. కానీ నేనంటాను, ఎవ్వరు చెప్పనవసరం లేదు. నీ గోల్ ఏదైతే ఉందో, నీ ఏమైతే ఉందో, నువ్వు దాన్ని రీచ్ కావడానికి ఆన్ the స్పాట్లో అప్పుడే కాదు, దాన్ని ఒక నీ యొక్క ఆ ఎయిమ్ను, గోల్ను ఒక పీసెస్గా డివైడ్ చేసుకొని ప్రతిరోజు ప్రక్రియను ప్రారంభిస్తే ఒక టైం రాబోతుంది, నువ్వు అనుకున్న గోల్ను రీచ్ కాబోతున్నావు నీవు. హల్లెలూయా. చదువుతున్న బిడ్డలారా, యవనస్తులారా, నా మాటను మీరు జాగ్రత్తగా ఆలకించండి. మీరు గొప్ప గొప్ప వారుగా మీరు తీర్చిదిద్దబడాలంటే కష్టపడి ప్రయాసపడి పనిచేతురుగాక.
మీరు చదువుతున్నారా? చదువులో ఏకాగ్రత పెట్టండి. చదువుతున్నారా? ప్రయాసపడుతున్నారా? ఇంకా సంపూర్ణమైన మనసు పెట్టి చక్కగా చదవండి. ఉన్నతమైన స్థితికి ఎదగడానికి ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఆ రీతిగా ఎదగాలని మీరు కష్టపడితే నా